రోజుకో స్తోత్రం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు మరియు భూతప్రేత పిశాచ బాధలున్నవారు గురువారం రోజు దత్తాత్రేయ స్తవాన్ని పఠిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి, భూతప్రేత పిశాచ బాధలు కూడా తొలగిపోతాయి. శ్రీ దత్తాత్రేయ స్తవం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మార్తుగామీ సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మార్తుగామీ సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మార్తుగామీ సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మార్తుగామీ సనోవతు. మన్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మార్తుగామీ సనోవతు. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజస తాపప్రశమనం వందే స్మార్తుగామీ సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధారణం వందే స్మార్తుగామీ సనోవతు. జన్మ సంసారబంధగ్నం స్వరూపానందదాయకం ఇహశ్రేయసపదం వందే స్మార్తుగామీ సనోవతు. జయలాభ యశస్కామ దాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపఠేత్ సుకృతి భవేత్.